ప్రజల తరపున ప్రశ్నించే జర్నలిస్టులను జైలుకు పంపడమేంటని మండిపడ్డారు ktr. పదుల సంఖ్యలో జర్నలిస్టులను రేవంత్ సర్కార్ అక్రమ కేసులు, దాడులతో వేధిస్తోందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వం మీద ప్రజల్లో ఉన్న అసహనాన్ని చూపిస్తే అరెస్టు చేస్తారా అని ప్రశ్నించారు. ఆరు గ్యారంటీలతో పాటు ఏడో గ్యారంటీ ప్రజాస్వామ్యమని మాటలు చెప్పిన రేవంత్ ప్రజలు గళం విప్పితే తట్టుకోలేకపోతున్నారని మండిపడ్డారు. భార్యా పిల్లలను దూషిస్తున్నారంటున్న రేవంత్ రెడ్డి గతంలో మాట్లాడిన సంగతి మర్చిపోయారా అని నిలదీశారు. రేవంత్ రెడ్డి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని ప్రజాపాలన కొనసాగించాలన్నారు. బీఆర్ఎస్ నాయకులతో కలిసి journalist revanthi, తన్వి యాదవ్లను కలిసి పరామర్శించారు. వారి తరపున న్యాయ పోరాటం చేస్తామన్నారు.
ఒకరు ఇద్దరు కాదు, ఇప్పటికీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఒకరిద్దరు కాదు, ప్రభుత్వం మీద ఉన్న అసహనం ఏదైతే ప్రజల్లో ఉందో, ప్రభుత్వం మీద ఉన్న అభిప్రాయం ఏదైతే ప్రజల్లో ఉందో దాన్ని ప్రజలు ప్రత్యామ్నాయ మీడియా అయిన డిజిటల్ మీడియాలో తమ ఆక్రోశాన్ని వెలగక్కితే, రేవంత్ రెడ్డి భాషలోనే రేవంత్ రెడ్డికి ఆయన స్థానాన్ని గుర్తు చేస్తే, ఇవాళ ఈ రకంగా మాట్లాడడం అనేది, ఈ రకంగా జర్నలిస్టులను జైల్లో పెట్టడం అనేది ఎంతవరకు మంచిదో ఆయన కూడా ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఈరోజు వీళ్ళకి జరిగింది రేపు తప్పకుండా కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ కార్యకర్తలకు కూడా జరుగుతుంది. మీరే చెప్పారు, ఆరు గ్యారంటీలతో పాటు ఏడో గ్యారంటీ ప్రజాస్వామ్యం, ఇది ప్రజాపాలన, ఎవరైనా మాట్లాడొచ్చు, ఎవరైనా నిరసన చెప్పొచ్చు అని పెద్ద పెద్ద మాటలు చెప్పిందే రేవంత్ రెడ్డి గారు. కానీ ఈరోజు ప్రజలు గొంతు విప్పితే తట్టుకోలేకపోతా ఉన్నారు.